ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి మున్సిపల్ పరిధిలోని శివరాజ్ నగర్ మరియు సాయినగర్ నందు ఈ రోజు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం party incharge doctor Gottipati Lakshmi side drains కు భూమి పూజ మరియు నూతనంగా ఏర్పాటు చేసిన వీధి లైట్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, మన ప్రజా ప్రభుత్వంలో ప్రజల అవసరాలు తీర్చడం, ప్రజల బాగోగులు చూడటమే లక్ష్యంగా మన కూటమి ప్రభుత్వం 18 నెలల పాలన జనరంజకంగా సాగుతుందన్నారు. ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దే లక్ష్యంగా పెట్టుబడులు రాబట్టేందుకు చేస్తున్న కృషి మనందరి భవిష్యత్తుకు మేలు చేసే విధంగా ఉందన్నారు. నిన్న విశాఖపట్నంలో చూశాం, ఇలా అభివృద్ధి లక్ష్యంగా సంక్షేమం అభివృద్ధి రెండు కళ్లుగా సాగుతున్న పాలనకు ప్రజలు ఆదరించాలని, అభిమానించాలని ఆమె ఈ సందర్భంగా కోరారు. దర్శిపట్నాన్ని గత పాలకులు నిర్లక్ష్యం చేశారని, మన కూటమి ప్రభుత్వంలో సెకండ్ గ్రేడ్ మున్సిపాలిటీగా రూపుదిద్దుకోగలిగామన్నారు. మౌలిక సదుపాయాల కల్పనకు పెద్దపీట వేస్తున్నామని, రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రికల్ వసతికి దాదాపు 5 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు తీస్తున్నాయన్నారు. అంతేకాక mini stadium, RTC bus stand అభివృద్ధి, డిగ్రీ కాలేజ్ నిర్మాణం, కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం, టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణం, ఇలా దర్శిపట్నాన్ని సుందరంగా తీర్చిదిద్దే లక్ష్యంగా మనం నిరంతరం పనిచేస్తున్నామన్నారు. మనది పనిచేసే ప్రభుత్వం. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో అరాచకం, విధ్వంసం తప్ప కులమతాల మధ్య చిచ్చు పెట్టి అభివృద్ధి లేకుండా వినాశనం చేశారన్నారు. తిరిగి మన కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి ఎజెండాగా ముందుకు వెళ్తున్నామని, త్వరలో అన్నా క్యాంటీన్ కూడా దర్శిపట్నంలో ప్రారంభించబోతున్నామని తెలియజేశారు. మన కూటమి అధినాయకులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ పడుతున్న కష్టాన్ని స్ఫూర్తిగా తీసుకొని దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మార్చే లక్ష్యంగా నేను ప్రజలకు సేవకురాలుగా పనిచేస్తున్నానన్నారు. మీ అందరి అభిమానం, ఆశీస్సులు, ఆదరణతో కూటమి ప్రభుత్వం మరో 15 సంవత్సరాలు పాలన సాగించాలని, ఆంధ్ర రాష్ట్రం రూపురేఖలు మార్చుకునే బాధ్యత మనందరిపై ఉందని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర panchayat municipal chairman Narapasetti Pichaiah, municipal commissioner Y Maheswararao, Darsi municipal AE Sriramamurthy, municipal సిబ్బంది, దర్శిపట్నం టీడీపీ అధ్యక్షులు చిన్న, కౌన్సిలర్ రామ్గిరి, శివరాజ్ నగర్ మరియు సాయినగర్ లోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ నాయకులు బత్తుల నారాయణ, నరేంద్ర, పుల్లారావు, కొండయ్య, రామ్గిరి, నరసింహులు, 13వ వార్డు అధ్యక్షులు సారెడ్డి శ్రీనివాసరెడ్డి, 14వ వార్డు అధ్యక్షులు దొంతా శ్రీనివాసులు, సురేష్, నాయకులు బండారు నాగేశ్వరరావు, ఏడుకొండలు, రత్తయ్య, గంగిరెడ్డి, కొండయ్య, ఏడుగొండలు, అలాగే క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీలు, పలువురు కూటమి శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. దాదాపు మనకి అన్ని వార్డుల కన్నా ఎక్కువ 13వ వార్డు, 14వ వార్డు, 15వ వార్డులో మేడం గారు ఈ శివరాజనగర్లో, సాయినగర్లో ఇబ్బంది పడకుండా అన్ని చూడమని కరెంటు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి కొత్తగా 1,50,00,000 జేసీ గారితో మాట్లాడి గ్రాంట్ రిలీజ్ చేయించారు గవర్నమెంట్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు. అందుకు ముందుగా మా పురపాలక సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు 40 లక్షల రూపాయలు డ్రైనేజీ, ఓపెన్ డ్రైనేజీ ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం ఈరోజు మంచి రోజు అని చెప్పి రేపటితో మళ్ళీ మనకి కార్తీక మాసం వెళ్ళిపోతుందని మేడం గారిని రిక్వెస్ట్ చేసి స్టార్ట్ చేపిస్తున్నాం. పని కూడా ఎమ్మటే ప్రారంభిస్తాం. కానీ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.